జానా గిరిబాబు దృఢ సంకల్పంతోనే నిర్విరామంగా 38 సంవత్సరాల పాటు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం సాధ్యమైందని నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం జానా గిరిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన బసవరామతారకం మెమోరియల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బహుమతి ప్రధానోత్సవ సభకు ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మొదటి బహుమతి సాధించిన ఎన్ఎస్ఆర్సీసీ జట్టుకు, ద్వితీయ బహుమతి సాధించిన సెవెన్ హిల్స్ పొన్నూరు జట్టుకు బహుమతులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్పై అభిమానంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తేదీన గిరిబాబు 38 సంవత్సరాల పాటు క్రికెట్ టోర్నమెంట్ జరపడం అభినందనీయమన్నారు. విద్యార్థి దశ నుంచే క్రీడలను అలవర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు మంచికంటి సుధాకర్, 1వ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నెబోయిన చెంచుకిషోర్, మునగాల రంగారావు, బసవరామ తారకం మెమోరియల్ కమిటీ సభ్యులు తదితరులు.
1980వ సంవత్సరం ప్రారంభం జనవరి 9న ప్రారంభించాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి భార్య గారైన బసవరామ తారకం గారి పేరు మీద దిగ్విజయంగా 38 సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకున్నందుకు ఎంతో అందరికీ సహకరించిన వాళ్ళందరికీ అభినందిస్తూ చేస్తున్నాము.
స్పోర్ట్స్ క్రీడలు అనేవి చాలా వరకు మేము చదువుకునే రోజుల్లో, నేను చదువుకున్న జిల్లా పరిషత్ స్కూల్లోనే గండవరంలో, అప్పుడు మామూలు టీచర్ల కన్నా కూడా పీఈటీలు అంటే మాకు బాగా ప్రేమ ఉండేది. అవి రాను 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 బాగా తగ్గిపోయినాయి. తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్స్ వల్లే. ఇప్పుడు మేము కూడా రివర్స్ అయ్యాం. ఓవరాల్ డెవలప్మెంట్ లేనిదే పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు, ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో క్రీడల్ని పెంపొందిస్తున్నాం. గ్రౌండ్స్ లేనిదే ఇప్పుడు స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడం లే. ఒక మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని 38 ఏళ్ల క్రితమే నందమూరి తారక రామారావు ప్రపంచంలోనే 82లో పార్టీని స్థాపించి 9 నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజిక్కించుకొని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆ డేట్ను గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ఇందుకూరుపేట మండల ప్రజలకి, ఇక్కడ విద్యార్థులకి, ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
30 చేసి మండల స్థాయి నుండి జిల్లా స్థాయికి పెంచి ఇప్పుడు సౌత్ ఇండియా అంతా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇంత బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి, గిరికి అందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ని స్థాపించి అభిమానం అంటే ఎట్లుంటుంది అనేది సినిమాలో నేను కృష్ణా ఫ్యాన్స్లో ఉండేవాడిని అప్పట్లో, మా గిరి ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉండేవాడు. ఆ పిచ్చి వేరు, ఇప్పట్లో అంత పిచ్చి ఉన్నోళ్ళు ఉన్నారు లేదు తెలియదు, కానీ ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన చెన్నై నుంచి, కర్ణాటక నుంచి, అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసిన టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్ సిసి వాళ్ళ కెప్టెన్ ఎవరో ఒకసారి లేస్తే.
ఇంత మంచి సంకల్పాన్ని గిరిబాబుకి అందించిన మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 38 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం ఇక్కడ. ఈ సంకల్పానికి అతన్ని సహకరిస్తున్న ఆ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యేది కాదు, ప్రతి ఒక్కరూ కృషితో అయ్యేది. పైగా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు మా నందమూరి కుటుంబం నుంచి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేవాళ్ళు. ఈసారి మన Narayana group of general manager Shri Vemireddy Vijayabhaskar Reddy గారు ఇక్కడ విచ్చేశారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే 1వ వార్డు కార్పొరేటర్ గారి, మా నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈసారి మూడోసారి అనుకుంటే మీరు చెన్నై వాళ్ళు గెలవడం, నాలుగోసారి. ప్రతిసారి మీరే గెలిచేస్తున్నారు ఇక్కడ. ఓకే, మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రన్నర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగా ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళని కాదు, ఓడిన వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నందమూరి తారక రామారావు శ్రీమతి బసవతారకం పుణ్య దంపతుల యొక్క జ్ఞాపకార్థంగా 38వ క్రికెట్ టోర్నమెంటు పల్లిపాడులో జరగడం జానా గిరిబాబు గారి నాయకత్వంలో ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎంత పెద్ద కార్యక్రమం అయినా ఒక సంవత్సరం, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, మహా అంటే ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ యొక్క కార్యక్రమాలు కనుమరుగైపోయేది ఎన్నో చూసాం. కానీ జానా గిరిబాబు గారికి ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టిన రోజు మంచి సంకల్పంతో మొదలుపెట్టాడు కాబట్టి క్రీడలు నశించిపోయే ఈ యొక్క రోజుల్లో క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చి, ముఖ్యంగా క్రికెట్కి ప్రాధాన్యత ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన సంకల్పం దృఢంగా ఉండబట్టి ఈ యొక్క కార్యక్రమం 38 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అపోహలు లేకుండా ముందుకు పోవడం చాలా శుభ పరిణామం.